1 ప్రణమాసనం, శ్వాస సమస్థితిలో ఉంచండి. 2 అత్తవత్తనాసనం, శ్వాస తీసుకుంటూ. 3 పాదాస్తాసనం, శ్వాస విడుదల చేస్తూ. 4 అశ్వసంచలనాసనం, శ్వాస తీసుకుంటూ. 5 దండాసనం, శ్వాస సమస్థితిలో ఉంచండి. బాడీని కూడా సమస్థితిలో ఉంచండి. 6 అష్టాంగ నమస్కారం, శ్వాస విడుదల చేయండి. 7 భుజంగాసనం, శ్వాస తీసుకోండి. 8 పర్వతాసనం, శ్వాస విడుదల చేయండి. 9 అశ్వసంచలనాసనం, శ్వాస తీసుకోండి. 10 పాదాస్తాసనం, శ్వాస విడుదల చేయండి. 11 హస్తసంచలనాసనం, శ్వాస తీసుకోండి. 12 ప్రణమాసనం, శ్వాస సమస్థితిలో ఉంచండి.
ఇలా తిరగండి, అలాగే ఉండండి.